హలో, నా పేరు డాక్టర్ సిద్ధార్థ చక్రవర్తి అండి. నేను consultant endocrine surgeon, Apollo hospital జూబ్లీహిల్స్లో చేస్తాను. ఇవాళ మనం thyroid గ్రంథిలో వచ్చే కణితులు, వాపు గురించి మాట్లాడదాము. ఇది కామన్గా మనకి స్త్రీలలో వస్తుందండి. లేడీస్లో చాలా కామన్గా వస్తుంది. 20 to 40 years ఉన్న ఉమెన్లో కామన్గా వస్తుంది. దీనికి కామన్గా సిమ్టమ్స్ ఏముంటాయి అంటే ఒక వాపులాగా, అంటే ఈ గొంతు మధ్యలో మనకి ఈ thyroid గ్రంథి ఉంటుంది. ఇక్కడ వాపులాగా ఉంటుంది. ఆ వాపు మనం అన్నం తినేటప్పుడు కానీ, గుట్కేసేటప్పుడు కానీ పైకి కిందకి కదులుతూ ఉంటుంది. అది కామన్ సిమ్టమ్ అండి. మీకు ఈ వాపుతోని యూజువల్గా ఏమీ నొప్పి కానీ లేదంటే వేరే పట్టేయటం కానీ అట్లాంటి సిమ్టమ్స్ ఏమీ ఉండవు. కొంతమందికి ఎప్పుడన్నా వాపు పెద్దగా అయినప్పుడు అన్నం తినేటప్పుడు ఏదో తట్టుకున్నట్టు లేకపోతే పండుకున్నప్పుడు కొంచెం పట్టేసినట్టుగానో ఉండొచ్చు. కానీ మోస్ట్ పేషెంట్స్కి అసలు ఏమీ ఇబ్బంది అన్నది ఉండదు. ఈ వాపు వచ్చినప్పుడు మనం ఏం పరీక్షలు చేయించుకోవాలి? ఫస్ట్ మీరు వాపు వచ్చిందని డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఫస్ట్ వాళ్ళు thyroid గ్రంథి సరిగ్గా పనిచేస్తుందా లేదా అన్నది కొన్ని పరీక్షలు చేస్తారు. అంటే thyroid టెస్ట్ చేస్తారు. TSH, T3, T4 అని ఉంటుంది. ఆ టెస్ట్ చేస్తే మనకి thyroid గ్రంథి నార్మల్గా పనిచేస్తుందా లేదా అన్నది మనకి బయటపడుతుంది. థైరాయిడ్లో వచ్చే కామన్ ప్రాబ్లము హార్మోన్స్ అనేవి తక్కువగా ఉంటాయి. అప్పుడు మనకి TSH అన్నది పెరుగుతుంది. ఇది కామన్ ప్రాబ్లం అండి. దానికి ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది. కొంతమంది పేషెంట్స్కి thyroid హార్మోన్స్ ఎక్కువగా ఉండొచ్చు. ఎక్కువగా ఉన్నప్పుడు TSH అన్నది తగ్గుతుంది. తగ్గినప్పుడు మీ దానికి కూడా ట్యాబ్లెట్స్ కానీ, రేడియో యాక్టివ్ అయోడిన్ ట్రీట్మెంట్ కానీ, ఇంకా వేరే ట్రీట్మెంట్స్ ఏమైనా ఉంటే ట్రీట్మెంట్ దానికి ఇస్తాము. కొంతమంది పేషెంట్స్కి ఇప్పుడు వాపు వచ్చినప్పుడు, అలా ఈ thyroid గ్రంథిలో గడ్డలాగా వచ్చినప్పుడు మనం ఫస్ట్ thyroid టెస్ట్ చేయటం, TSH, T3, T4 చేయటం కాకుండా మనం అల్ట్రాసౌండ్ స్కాన్ ఒకటి చేస్తాం. ఇప్పుడు అల్ట్రాసౌండ్ స్కాన్ చేసినప్పుడు మనకి ఆ స్కాన్లో కనిపించే దాన్ని బట్టి, ఆ ఇమేజెస్ని బట్టి మనం చెప్పగలుగుతాం ఇది సాధారణ కణితియా అంటే బినైన్ నాన్ క్యాన్సరస్ గడ్డలా, లేదంటే క్యాన్సరస్ గడ్డలా. కొన్ని మనం చెప్పటం ఇబ్బందిగా ఉంటుంది. సో నెక్స్ట్ మనం అలా ఉన్నప్పుడు ఇంకో పరీక్ష చేస్తాము, సూది పరీక్ష అంటారు దాన్ని, FNAC test, fine needle aspiration cytology. ఇందులో ఏం చేస్తామంటే స్కాన్ చేస్తూనే ఒక చిన్న నీడిల్ని దీని లోపల పెట్టి కొన్ని కణాలని తీసి మైక్రోస్కోప్లో ఎగ్జామిన్ చేస్తాము. ఎగ్జామిన్ చేసినప్పుడు మనకి రిపోర్ట్ వస్తుంది. అది నాన్ క్యాన్సరస్ రిపోర్ట్ అంటే బినైన్ అని రావచ్చు, కొంతమందికి క్యాన్సర్ అని రావచ్చు, కొంతమందికి ఇప్పుడు ఇండిటర్మినేట్ అంటే సరిగ్గా చెప్పలేదు. 90-95% పేషెంట్స్కి thyroid గడ్డలు వచ్చిన వాళ్ళకి నాన్ క్యాన్సరస్ గడ్డలు అంటే సాధారణ బినైన్ గాయిటరే అంటారు.
క్యాన్సర్ కణితులు అన్నది చాలా రేర్, లెస్ దెన్ 5% పేషెంట్స్లో ఉంటుందండి. సో ఎప్పుడైతే మనకి సూది పరీక్షలో నాన్ క్యాన్సరస్ గడ్డ అని వచ్చిందనుకోండి, చాలామంది పేషెంట్స్కి మనం ఏమి ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం ఉండదు. దాన్ని మనం రెగ్యులర్ చెకప్లో పెట్టుకుంటే సరిపోతుంది. కానీ కొంతమంది పేషెంట్స్కి ఎప్పుడైతే ఆ సైజు 3 సెంటీమీటర్లు దాటుతుందో లేదంటే 4 సెంటీమీటర్ల కంటే ఎక్కువగా ఉంటో వాటికి అప్పుడప్పుడు పేషెంట్స్కి తినేటప్పుడు ఏమైనా తట్టుకోవటం కానీ లేకపోతే ఫ్యూచర్లో అది పెద్దగా అయ్యి మళ్ళీ మీకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అట్లాంటి వాటికి మనం ట్రెడిషనల్గా ఆపరేషన్ అని సజెస్ట్ చేసేవాళ్ళం. ఆపరేషన్ అంటే చిన్నగా ఇట్లా కట్ చేసి ఆ గ్లాండ్ని తీయాల్సిన అవసరం. కొంతమంది పేషెంట్స్లో కొంచెం తీయాలి, లేదంటే కొంతమందిలో మొత్తం గ్లాండ్ తీయాల్సిన అవసరం వస్తుంది. కానీ ఈ నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ అన్నాయి కొన్ని ఉంటాయండి. ఇప్పుడు నాన్ సర్జికల్ ట్రీట్మెంట్లు అంటే మనకి మైక్రోవేవ్ అబ్లేషన్ అని ఒకటి ఉంటుంది, రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అని ఒక ట్రీట్మెంట్ ఉంటుంది, ఇంకోటి ఇథనాల్ అబ్లేషన్. సో ఈ 3 ట్రీట్మెంట్స్ కూడా మనం వాడచ్చు. ఇది ఎవరికి యూస్ చేయొచ్చు ఈ ట్రీట్మెంట్? thyroid వాపు ఉన్న వాళ్ళందరికీ యూస్ చేయొచ్చా, లేకపోతే ఎవరికి కరెక్ట్గా అంటే కరెక్ట్ ఇండికేషన్స్ ఏంటి, దాని గురించి నేను చెప్తాను. ఇప్పుడు మనకి అల్ట్రాసౌండ్ స్కాన్ చేసినప్పుడు మనకి ఈ గడ్డ మనం స్కాన్లో చూస్తే మనకి నాన్ క్యాన్సర్ అంటే క్లియర్గా బినైన్ లాగా అనిపించాలి. అదే కాకుండా మనం యూజువల్గా రెండు సూది పరీక్షల్లోనూ మనకి అనుమానం ఉండకూడదు. అంటే క్యాన్సర్ అనుమానం కానీ లేకపోతే ఎట్లాంటి అనుమానము మనకి ఉంటే మనం ఈ నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ రికమెండ్ చెయ్యము. ఒకవేళ మనకి ఇందులో నాన్ క్యాన్సరస్గా వచ్చింది సూది పరీక్షలో, అల్ట్రాసౌండ్ స్కాన్లో కూడా బినైన్గా ఉంది, వాపు అరౌండ్ 3 to 4 centimetres ఉంది, మనకి ఇబ్బందిగా ఉంది చూడటానికి అనుకున్నప్పుడు మనం ఈ నాన్ సర్జికల్ ట్రీట్మెంట్ చేస్తాము. ఇందులో ఏం చేస్తాము, ఒక చిన్న నీడిల్ పెట్టి ఆ నీడిల్ ద్వారా అల్ట్రాసౌండ్ స్కాన్లో చూసుకుంటూ ప్రిసైజ్గా ఆ నాడ్యూల్ని మట్టుమే మనం బర్న్ చేస్తాము. దీంతో మనకి నార్మల్ thyroid గ్లాండ్ ఎఫెక్ట్ కాదు. సో మనకి ఈ ట్యాబ్లెట్స్ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ప్లస్ మన గ్లాండ్ని మనం రీటైన్ చేసుకోవచ్చు. అదే కాకుండా ఈ కట్ మనకి ఎక్కడ కట్ అన్నది ఉండదు, జస్ట్ నీడిల్ ప్రిక్తోనే ఇదంతా అయిపోతుంది. ఇది ఒక అడ్వాంటేజ్. కొంతమందికి కొంచెం 4 to 5 centimetres అంటే లార్జ్గా ఉండొచ్చు. అందులో ఆ గడ్డలో కొంచెం సాలిడ్ అంటే గడ్డలాగా ఉండొచ్చు, కొంచెం నీరులాగా వాటర్ లాగా ఉండొచ్చు. అట్లా వాటర్ కంటెంట్ కనుక ఎక్కువగా ఉంటే మనం దీన్ని 2 స్టెప్స్లో చేస్తాము. 2 స్టెప్స్లో అంటే ఫస్ట్ మనం ఒక కెమికల్ ఇంజెక్ట్ చేస్తాం, ఇథనాల్ అంటాం. ఇథనాల్ కానీ వేరే కెమికల్ ఉంటుంది. ఆ కెమికల్ లోపల ఇంజెక్ట్ చేస్తే ఆ ఫ్లూయిడ్ కంటెంట్ ఉన్నదంతా మనకు ఒక 5 సెంటీమీటర్స్ ఉంటే అది చిన్నగా అయిపోయి అరౌండ్ 3 సెంటీమీటర్స్ లేకపోతే 2 సెంటీమీటర్స్ తగ్గుతుంది.
దాన్ని తగ్గిన తర్వాత మనం ఒక నెల 2 నెలల తర్వాత ఏదైతే సాలిడ్ పార్ట్ ఉంటుందో దాన్ని మనం ఈ మైక్రోవేవ్ కానీ రేడియో ఫ్రీక్వెన్సీ టెక్నాలజీతో సిస్టమేటిక్గా దాన్ని బర్న్ చేస్తాము. సో దీంతో ఏమవుతుంది అంటే ఆ సైజ్ అన్నది మనకు ఆల్మోస్ట్ 70-80% తగ్గిపోతుంది. తగ్గిపోవటమే కాకుండా మనకి ఫ్యూచర్లో ఆపరేషన్ కూడా అవకాశం ఉండకపోవచ్చు. 90% మందికి దీంతోనే ఆపరేషన్ లేకుండా మనం అవాయిడ్ చేయొచ్చు. కానీ ఈ ట్రీట్మెంట్ చేయాలి అంటే మనకి బినైన్ నాన్ క్యాన్సరస్గా ఉంటేనే మనం చేస్తామండి. దీన్ని మైక్రోవేవ్ అబ్లేషన్ అంటాము, or radio frequency ablation or ethanol ablation. Ethanol ablation మనకి కణితి ఒకవేళ సాలిడ్ సిస్టిక్గా ఉన్నప్పుడు మనం యూస్ చేస్తాము. కొన్ని ఒట్టి నీటి బుడగల్లాగానే ఉంటాయి. నీటి బుడగల్లాగానే ఉన్న వాటికి మైక్రోవేవ్ కూడా అవసరం లేదు. రేడియో ఫ్రీక్వెన్సీ లేకుండా ఓన్లీ కెమికల్ ఇంజెక్ట్ చేస్తేనే అది చిన్నగా అవుతుంది. మనకి ఫ్యూచర్లో ఆపరేషన్ అన్నది మనం అవాయిడ్ చేయొచ్చు. సో దీనిలో అడ్వాంటేజ్ ఏంటంటే మనం thyroid గ్లాండ్ని రీటైన్ చేసుకుంటాము, హార్మోన్ రీప్లేస్మెంట్ అవసరం ఉండదు, and it's a day care procedure లాగా మనకి ఉంటుంది. So these are the advantages of this procedure. Thank you.